Sri Lalitha Sahasranama స్తోత్రంలోని నాలుగు వందల డెబ్భై రెండవ నామం సిద్ధ విద్య. మంత్రస్వరూపంలో శ్రీ సిద్ధ విద్యాయై నమః. మనం నాలుగు వందల డెబ్భై ఒకటవ నామంలో అమ్మవారిని సిద్ధులకు ఈశ్వరిగాను, సిద్ధులు సాధించిన సాధకులకు అనుగ్రహించే దేవతగాను అమ్మవారిని కీర్తించుకున్నాం. ఇప్పుడు ఈ నామంలో అమ్మవారిని సిద్ధ విద్యగా కీర్తించుకుంటున్నాం. సిద్ధులను ప్రసాదించే విద్యా స్వరూపం కూడా అమ్మవారే. విద్యా స్వరూపమే అమ్మ. ఆ విద్యలను అనుగ్రహించే ఈశ్వరి కూడా అమ్మయే. ఇక్కడ విద్య అంటే ఉపాసన, మంత్రము అనే అర్థాలు ఉన్నాయి. అమ్మవారికి సంబంధించిన మంత్రశాస్త్రాన్ని విద్య అని అంటారు. ఈ విద్యలు అనేకం ఉన్న సిద్ధ విద్యలు అని చెప్పబడుతున్నవి మొత్తం పది ఉన్నాయి. ఈ విద్యలే దశ మహావిద్యలుగా ప్రచారంలో ఉన్నాయి. ఇందులో మొదటి విద్య కాళీ విద్య, రెండవది తారా విద్య, మూడవది సుందరీ విద్య, నాలుగవది చిన్నమస్తా విద్య, ఐదవది బగళాముఖి విద్య, ఆరవది ధూమావతి విద్య, ఏడవది మాతంగి విద్య, ఎనిమిదవది భైరవి విద్య, తొమ్మిదవది కమలాత్మికా విద్య, పదవది భువనేశ్వరి విద్య. ఈ దశ మహావిద్యలలో మూడవ విద్య అయిన సుందరీ విద్యయే త్రిపుర సుందరీ విద్య. ఈ త్రిపుర సుందరీ విద్యయే శ్రీ విద్య. ఈ శ్రీ విద్యని ఆదిశంకరుల వారు తను స్థాపించిన పీఠాలలో ఉపాసన చేయవలసిందిగా తన శిష్యులను ఆదేశించారు. అందుకే నేటికి శంకర మఠాలలో శ్రీ విద్య ఉపాసన జరుగుతూ ఉంది. ఈ విద్య భౌతిక ప్రయోజనాలతో పాటు మానవుని చిట్ట చివరి గమ్యమైన మోక్షము అనే సిద్ధిని కూడా ప్రసాదించగలదు. కాబట్టి అమ్మవారి ఈ విద్యను సిద్ధ విద్య అని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. ఓం శ్రీమాత్రే నమః.